శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. మాఘపురాణం-30 వ అధ్యాయం. మాఘవ్రత ఫలసిద్ధి. మునులారా, మీరెప్పుడేనియు పాషండునితో తాకుట పలుకుటయు చేయవలదు. పాషాండులనిన వారొక పాషాండ మతమును చెందినవారు. పాషాండులలో కొన్ని రకముల వారుండిరి. వారిలో కొందరికి ఒక జడయు, మరికొందరికి రెండు జడలను, ఇంకను కొందరికి మూడు జడలు, ఇట్లే నాలుగైదు జడలు కలవారుండును. వారికి కుల మతాచార నియమములుండవు. స్త్రీ పురుష భేదమును కాక మానవులలో ఈ వర్ణములు లేవని వారి వాదం. కాకపోయినను శివుడు ఒక్కడే దైవమని ప్రచారమును గావించుచు ఇంకా ఏ దైవము పేరు చెప్పినను విమర్శించి నిందింతురు. వారి సిద్ధాంతమున నరకము స్వర్గములు గాని పాపపుణ్యములు గాని కనిపించవు. అట్టి పాషాండుల గాలి సోకినంత మాత్రముననే ఈ మాఘమాస వ్రత ఫలములు మిద్దెలే అగును. మాఘమాసమున మానవుడు నదులలో స్నానమును ఆచరింపకపోవచ్చును, కానీ ఒకప్పుడు ప్రమాదం నీటిలో పడి మునిగి లేచినను మాఘమాస పుణ్యము సిద్ధింపగలదు. ఏ యుగమునందైనను, ఏ జన్మందైనను, ఏ అవస్థయందును అయినను చేసిన పాపములన్నీ ఈ కలియుగమున హరింపచేసుకొనుటకు ఈ మాఘమాస స్నాన ప్రాయశ్చిత్తం అగునని అంత ఋషులు ఆచరించిరి. అంత సూత పౌరాణికుడు లేచి సభాసదులకు వందనం చేసి, విప్రమునీంద్రులారా, నేనిప్పుడు మీకెరింగించిన మాఘపురాణం ఎవరు చదివెదరో ఎవరు వినెదరో అట్టివారు కూడా పుణ్యమును ఆర్జించుకుందురు అనుచు మరలా కూర్చుండెను. ఇంత నా సమూహము నుండి శౌనకుడు లేచి, మునులారా, మనకు ఈ సూత పౌరాణికుడు మాఘమాస ప్రభావమును, మాఘమాసమందలి ప్రధాన పర్వదినములు కాని మహాత్మ్యములను, మాఘమాస స్నాన ధన ధాన్య వ్రత దాన నియమాలను విశ్లేషించి గౌతమ నారద మునీంద్రుల సాక్ష్యంతో తెలిపియుండిరి. సూర్యుడు కుంభరాశిలో ప్రవేశించిన తోడనే మనం ఈ వ్రతమును విధి విధానముగా నెరవేర్చుదుము. కనీసం మాఘపురాణము అందలి 30 అధ్యాయములను 30 రోజులు పఠించుచు ఉన్నను బ్రహ్మ సృష్టికర్త అగుటకు పీతాంబరుడు శ్రీలక్ష్మిని బడయుటకు, శివుడు పార్వతిని పరిణయమాడుటకు ఈ వ్రత పుణ్యఫలమే కారణములు. పాండవులు ఈ వ్రతము చేసి పుణ్యఫలము తోడనే కౌరవులను జయించిరి. మరియు ఎందరెందరో మాఘమాస వ్రతాచరణ వలన ధన్యులైరి అని కూర్చుండగా అందున్న మునులందరూ ముక్త కంఠముతో మాఘమాస వ్రతం అద్వితీయ ఫలదాయమని అని కీర్తించు స్కాంద పద్మ పురాణాంతర్గత మాఘ పురాణ మందలి 30వ అధ్యాయం సర్వంబును సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః.